ఉపాధి లేక సిరిసిల్ల నేత కార్మికులు అల్లాడిపోతున్నారు. దాదాపు 12 మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. బతుకమ్మ చీరలతో అంతో ఇంతో ఉపాధి దొరికినా ప్రస్తుతం పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. మరమగ్గాల కార్మికులకు ఉపాధి కల్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల చేసిన ప్రకటన ఆశలు రేకెత్తిస్తోంది.
సిరిసిల్ల మరమగ్గాల కార్మికుల ఆత్మహత్యలు, ఆకలి చావులకు చెల్లించిన ప్రభుత్వాలు ఉపాధి కల్పనకు ప్రాధాన్యమిచ్చాయి. భారత సర్కార్ బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి ఆదుకుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక బతుకమ్మ చీరల ఆర్డర్లు నిలిపివేసింది. దీనికి తోడు విద్యుత్ ఛార్జీల భారం పరిశ్రమపై పిడుగులా పడింది. హైకోర్టు ఆదేశాలతో సిరిసిల్ల చేనేత పరిశ్రమను చిన్న తరహా పరిశ్రమ కింద మార్పు చేశారు. నాలుగో కేటగిరీలో ఉన్న విద్యుత్ కనెక్షన్లను మూడో కేటగిరీలోకి మార్చారు. అంతకుముందు యూనిట్కు ₹2.25 చెల్లించేవారు. కేటగిరీ మారడంతో యూనిట్కు ₹8.50 కట్టాల్సి వస్తోంది. యూనిట్కు ₹6.50 అదనపు భారం పడుతోంది. ఒకవైపు ఆర్డర్లు లేక మరోవైపు కరెంటు బిల్లుల భారంతో సిరిసిల్ల పవర్లూమ్ పరిశ్రమ ఇబ్బంది పడుతోంది. ఆర్థిక ఇబ్బందులతో ఇటీవల కొందరు కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. సిరిసిల్ల సహా రాష్ట్రంలోని చేనేత కార్మికుల్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చీరల తయారీ ఆర్డర్ ఇస్తామని ప్రకటించారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళా సభ్యులకు రెండేసి చీరలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ పథకం అమల్లోకి వస్తే కార్మికులకు 8 నెలల నుంచి ఏడాది వరకు ఉపాధి దొరికే అవకాశముంది.
బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. అప్పటి నుంచి మేము పని లేదు, ఏమి లేవు. సర్కారు పోయిండు, మళ్ళీ కొత్త సర్కారు వచ్చిండు. అప్పటి నుంచి మాకు ఎలాంటి ఉపాధి దొరుకుతలేదు. వట్టిగానే ఉన్నాం 5-6 నెలల నుంచి. ఇప్పుడు తెల్లవి కట్టిరు, తెల్లవి పోయినాయి. మళ్ళీ చీరలు అంటే ఏ సరిగా నడుస్తలేవు, పనులు నడుస్తలేవు సరిగా. కొత్త గవర్నమెంట్ మాకు మంచిగా పని ఇచ్చి పని కల్పిస్తే మంచిగానే ఉంటుంది.
అయితే మనకు సిరిసిల్లలో తెలంగాణ ఉన్నప్పుడు కేటీఆర్ గారు మాకు దాదాపుగా ఒక సంవత్సరంకు 4-5 నెలలు చీరలు ఇచ్చి మనకు ఒక నెలకు ఒక 15-16 వేల దాకా మాకు ఉపాధి కల్పించాడు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు కూడా కొత్త గవర్నమెంట్ కూడా మాకు చీరలు ఇచ్చి ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టి కొత్త చీరలు ఇస్తా అని అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ చీరలు ఇస్తే మాకు కూడా చాలా సంతోషం. ఇస్తే మేము కూడా బతకగలుగుతాం. సంవత్సరానికి ఓ 5-6 నెలలు ఉపాధి కల్పిస్తే మాకు కూడా చాలా సంతోషం.
గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరలలో 6 నెలలు మంచిగా నడిచింది. ఈ ప్రభుత్వంలో కూడా దయదలిచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఏది కానీ చీరల ఆర్డర్ తీసుకొచ్చి మాకు బద్దెరు చూపెట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
మాకు గతంలో పాలిస్టర్ చీరలు నడిచినప్పుడు దాదాపు 3 నెలల పని మాత్రమే ఉండేది. ఇక్కడ సిరిసిల్లలో ఒక 20,000 మంది కార్మికులు, దాదాపు 3,000 మంది చిల్లర ఆసాములు ఇక్కడ జీవనోపాధి పొందుతున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన వాళ్ళు ఒక 15,000 మంది కార్మికులు ఈ క్రమంలో పని లేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో మరి సీఎం రేవంత్ రెడ్డి మరి సిరిసిల్లకు కూడా మళ్ళీ మంచి క్వాలిటీ, మంచి ఒక ప్రత్యామ్నాయ అంబర్తోటి బట్ట తయారు చేసి 1,36,000 బతుకమ్మ మన చీరలు ఇవ్వాలని ఆయన అనుకోవడము నిజంగా హర్షించదగ్గ విషయము. అయితే ఏదైతే ఆయన ఇవ్వాలనుకున్న క్వాలిటీ చీరలు ఈ 1,36,00,000తోటి సిరిసిల్లలో ఉన్న చిన్న చిన్న కార్మికులకి ఇవ్వాలి. అది కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీలకి, పెద్ద పెద్ద సేట్లకు ఇచ్చినట్టు అయ్యేది ఉంటే మళ్ళీ ఈ పరిశ్రమ 4 నెలలే నడుస్తుంది. కాబట్టి స్పెషల్గా సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఏంటంటే 2 మీటర్లు ఉన్న కరెంటు మీటర్ 2 మీటర్లు ఉన్న 10 సాంచల వాళ్ళకే ఇచ్చినట్టు అయ్యేది ఉంటే ఈ రకంలో కార్మికులు ఆసాంలో జీవనోపాధి పొందుతారు. దాదాపు సంవత్సరం నడుస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్డరు ఆసాంలోకి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నేత కార్మికులకు రాయితీపై విద్యుత్ సరఫరా చేస్తే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గణనీయంగా వృద్ధి చెందే అవకాశముందని పద్మశాలి సంఘం నాయకులు చెబుతున్నారు. ప్రభుత్వం చేయూతనిస్తే 20,000 మంది మరమగ్గాల కార్మికులు, 3,000 మంది ఆసాములకు ఉపాధి లభిస్తుందని చెబుతున్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే చీరలు మహిళలకు ఇస్తా అని చెప్పడం చాలా సంతోషం. కానీ ఆ ఇచ్చే చీరలు నాణ్యమైనవిగా ఉండాలి, వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ సిరిసిల్లాలో పరిశ్రమ కుంటుపడిపోయి కార్మికులు రోడ్డున పడ్డారు. కాబట్టి పరిశ్రమను మళ్ళీ యథావిధిగా కొనసాగించడానికి ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకొని ఇక్కడ ఉండేబడ్డ సబ్సిడీ, కరెంటు సబ్సిడీ ఎత్తేసి పవర్లూమ్ పరిశ్రమను కుంగదీసే విధంగా నాశనం చేసిన సిరిసిల్లను దయచేసి ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని సబ్సిడీ యథావిధిగా కొనసాగించాలి.
గత ప్రభుత్వము బతుకమ్మ చీరలను ఇచ్చి 90 కోట్ల మీటర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం కాటన్ వస్త్రాలు ఇవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఎవరు కూడా కట్టుకోలేదు. మరి ఈ ప్రభుత్వం కాటన్ ఇస్తే అందరూ కూడా కట్టుకుంటారు. మంచిగా ఉంటే కనుక కాటన్ ఇచ్చే ప్రయత్నం చేసి మా బతుకులు మార్చాలని ఈ ముఖ్యమంత్రిని కోరుతాము.
యారన్ అనేది కాటన్ యారన్ కానివ్వండి, పాలిస్టర్ యారన్ కానివ్వండి. పాలిస్టర్ యారన్ అయితేనేమో సూరత్, సిల్వాస నుంచి వెళ్ళి మేము అక్కడి వరకు ఇక్కడ తీసుకొని రావడము. కాటన్ యారన్ కూడా దూర ప్రాంతాల నుంచి వెళ్ళి మేము ఇక్కడ తీసుకొచ్చి చేయడం వలన ఈ ట్రాన్స్పోర్టింగ్ కానీ ఇతరత్రా కానీ మాకు తయారు చేయడంలో అధికంగా రేట్ అయిపోయి మార్కెట్లో మేము పోటీ పడలేకపోతున్నాము. వాటికి యారన్ సబ్సిడీ కనుక ఇచ్చినట్టయితే మేము చేసినటువంటి ఉత్పత్తిలో కొద్దిగా రేటు తక్కువైపోయి మేము ఇతర మార్కెట్లలో ఇచ్చల్ కరంజీ, మాలేగాం, సూరత్, భీమండి లాంటి ఆ ప్రాంతాల మార్కెట్లతోటి పోటీ పడేటువంటి అవకాశం ఉంటుంది. 1,30,00,000 చీరలతో దాదాపుగా 12 నెలలు నిరంతరం పనిగలిగేటువంటి అవకాశం ఉంది. మేము చెప్పిన విధంగా కాటన్ వార్పు పెట్టి సైజింగుతో కాటన్ చేసినట్టు ఏదంటే వెప్టులో పాలిస్టర్ కానీ వేరే ఇతరత్ర కానీ ఏదైతే ఉందో హ్యాండ్లూమ్ రిజర్వేషన్ యాక్ట్ నిబంధనలకు అనుగుణంగా మనం ఆ తయారు చేయడానికి ఆస్కారం ఉంది.
మరి గతంలో బతుకమ్మ చీరల వల్ల ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ క్షేత్రస్థాయిలో కింది స్థాయి వారికి న్యాయం జరగలేదు. మరి నాణ్యత లేనటువంటి చీరలు ఇచ్చింది గత ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. మరి ఇప్పటికైనా ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఇచ్చే ఆర్డర్లనైనా తొందరగా ఇక్కడ వర్తింపజేసి కార్మికులకు ఉపాధి కల్పించి విధి విధానాలు రూపొందించి క్షేత్రస్థాయిలో ఒక దీని మీద ఆధారపడ్డటువంటి వేలాది మంది కార్మికులకు మెరుగైన ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము.
ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చీరల ఆర్డర్లు ఇవ్వాలని కార్మికులు కోరుతున్నారు.